హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలాంటి ఆలస్యం చేయకుండా మన అమరావతి కథలు అనే కథల ప్రవాహంలో ఈరోజు మన 50వ కథని మొదలు పెట్టేసుకుందాం. కథ పేరు అబద్ధం చెడిన ఆడది. కథ ఇలా మొదలవుతుంది. రూపాయికి రూపాయిని పుట్టించడమే విద్య, గురవయ్య వంశంలో పెట్టిన విద్య. తండ్రి పోతూ పోతూ కొన్ని పాఠాలు చెప్పాడు. నాయనా, డబ్బు మన కులదేవత, అనుక్షణము భక్తితో కొలుచుకో, రూపాయిని రూపాయితో పూజించు. రూపాయిని ఖర్చు పెట్టావంటే మన కులదేవతని అవమానపరిచినట్టు లెక్క. నేను 3 అంతస్తుల మేడ కట్టాను. ఆ పై అంతస్తులో జనం ఎవరూ కాపురం చేయకపోయినా, పావురాళ్ళు గబ్బిలాలు తిరుగుతున్నా ఆ మేడలో మన కులదేవత ఉంది. తింటే జీర్ణమైపోతుంది, నిలవదు కదా. అంచేత రుచిగా తినాలనే కోరికలు చంపుకో. పైగా రూపాయి అరగదు కరగదు, అంతకంత పెరుగుతుంది. గురవయ్య ఆ పాఠాలని శాంతం వంట పట్టించుకున్నాడు. వ్యాపారంలో తండ్రిని మించినవాడయ్యాడు. పచ్చడి మెతుకులే తినేవాడు, కటిక నేల మీదే పడుకునేవాడు. కట్టుకున్న పెళ్ళానికి కూడా కాసంత బంగారం పెట్టలేదు. వడ్డీల మీద వడ్డీలు పెంచి అంచెలంచెలుగా సంపద పెంచాడు. పై అంతస్తులో పిచ్చెగ్గూళ్ళు పెరిగిపోతున్న కొద్దీ ధనలక్ష్మి కరుణిస్తోందని సంబరపడ్డాడు. ఇంతలో గురవయ్యకు కూతురు పుట్టింది. కూతురు పుట్టినందుకు సంబరం లేకపోగా దిగులు పడ్డాడు. పెరిగి పెద్దదైతే కట్న కానుకలిచ్చి పిల్లను ఓ అయ్య చేతిలో పెట్టాలే అని ఇప్పటినుంచే ఆలోచనలో పడ్డాడు. ముందు ముందు ఖర్చులున్నాయని పట్టుదలగా అప్పులిచ్చి వడ్డీలు పెంచి సంపాదించాడు. పిల్ల పెరిగి పెద్దదైంది. పెళ్లి చేయాలి. కట్నం ఇవ్వడం ఇష్టం లేదు. పండగలకి పబ్బాలకి సారెలు చీరలు పెట్టడం అంతకన్నా ఇష్టం లేదు. మెరుపులాంటి ఆలోచన వచ్చింది గురవయ్యకి. నూతలపాడులో అనాథగా ఉంటున్న దూరపు బంధువుల పిల్లాడు శంకర్రావు అని ఒకడున్నాడు. రెండో కంటి వాడికి తెలియకుండా పిల్లని శంకర్రావుకిచ్చి గుళ్ళో పెళ్లి చేసి ఇల్లరికపు అల్లుడుగా తెచ్చుకున్నాడు. గురవయ్య మనసు స్థిమితపడింది. లెక్కాడొక్కా చూడ్డానికి వసూళ్లకి మనిషి ఒకడు దొరికాడు. గురవయ్యకి బానే ఉంది కానీ శంకరయ్య ఇరుకులో పడ్డాడు. పచ్చడి మెతుకులు, ఎండలో పడి తిరగటాలు అతడికి నచ్చలేదు. కళ్ల ముందు కాసులు కనపడుతుంటే హీనంగా బతకటం అతనికి రోత అనిపించింది. మావ తన్ని పనివాడి కంటే హీనంగా బానిసగా చూస్తుండటంతో మరీ కుంగిపోయాడు. ఈ సంకెళ్ళు తెంపుకోవటం ఎలాగో తెలియక గిలగిలగిలలాడిపోయాడు. ఒకరోజు గురవయ్య ముత్తాయిపాలెం వెళ్ళి జానయ్య 5,000 రూపాయలు బాకీ కింద జమ కడతానన్నాడు. వసూలు చేసుకురా అని శంకర్రావును పంపించారు. శంకర్రావు సరేనని వెళ్ళిపోయాడు. పొద్దున వెళ్ళినవాడు సాయంత్రమైనా తిరిగి రాలేదు. రాత్రి 10 గంటల వేళ శంకర్రావు ఉగర్చుకుంటూ వచ్చి, జానయ్య బాకీ లేదు గీకీ లేదు పొమ్మన్నాడు, మీరు పత్రం గిత్రం లేకుండా అంత డబ్బు నోటి మీద అప్పిస్తారా అని ఎగిరిపడ్డాడు.
గురవయ్య ఉన్నవాడు ఉన్నట్టు కుప్పకూలిపోయాడు. నోట మాట రాలేదు. ఇంత మోసమా, వేలు వేలు అని గొణుక్కుంటూ పిచ్చి చూపులు చూశాడు. వైద్యుడి కోసం పరిగెత్తారు. పిచ్చి ముదిరి సంధిలోకి వచ్చింది. అర్ధరాత్రి వేళ దోలాలనుకున్న పిచిక్కగూళ్ళు చూస్తూ ప్రాణాలు విడిచాడు గురవయ్య. శంకర్రావు తంతె గారెల పుట్టలో పడ్డట్టయింది. అబద్ధం ఆడి 5,000 దక్కించుకుందామనుకున్న వాడికి ఆస్తంతా చేజిక్కింది. హాయిగా అనుభవించొచ్చనుకున్నాడు. కానీ అదేం చిత్రమో, పచ్చడి మెతుకులకు అలవాటు పడ్డ నోరు పరమాన్నం అసహ్యం ఉంచుకుంది. నెల తిరిగేటప్పటికి జానయ్య వచ్చి ఇంటి మీద పడ్డాడు. నేను బాగీ ఎగ్గొట్టానా, నన్ను ఈ పరగణంలోకి అప్రతిష్టపాలు చేస్తావా అంటూ. శంకర్రావు తమాయించుకొని జానయ్యని అరుగు మీద కూర్చోబెట్టుకొని సవివరంగా చెప్పాడు. గురవయ్య మామకి పెద్దతనం వచ్చి కాపీతనం పెరిగిపోయింది. డబ్బు తీసుకొచ్చి చేతిలో పోసిన పత్రం చెల్లు లేవు. కాబట్టి నలుగురిని పిలిచి నీ మీద అభాండం వేశాడు. ఆ పాపం ఆ రాత్రే తిప్పికొట్టింది కదా, ఇంకెందుకు వెళ్ళిపోండి అని. ఓ అబద్ధం కప్పుకుందుకు మరో అబద్ధమే కాక మళ్ళీ మళ్ళీ అబద్ధాలాడాల్సి వచ్చింది. ఎన్నో అబద్ధాలాడి నెట్టుకొస్తున్నా ఎంచేతనో శంకర్రావు నోటికి పచ్చడి మెతుకులు తప్ప పరమాన్నం రుచించటం లేదు. చలవ బట్టలు ఒంటి మీద తెలతెలబోతూ గరగరలాడుతూ బాధ పెడుతున్నాయి. నీరు కావి బట్టలే సుఖంగా ఉన్నాయి. ఈ కథ ఇలా ఉండగా సర్వేశ్వరరావు కొంతకాలం క్రితం మీనాక్షి అనే అమ్మాయిని పాలాఘాట్ నుంచి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని కొందరు, లేదు అతగాడి ఉంపుడుగత్తె అని ఇంతకు ముందే రెండు చేతులు మారిందని అనుకునేవారు. ఎవరేమనుకుంటేనేం సర్వేశ్వరరావు ముచ్చట ఎంతకాలం నిలవలేదు. 35 ఏళ్ల మీనాక్షిని ఊరికి వదిలేసి కాలం చేశాడు సర్వేశ్వరరావు. అతను పోవడంతో అందరి నోళ్లు ఊరాయి. మీనాక్షిని తమదాన్ని చేసుకోవడానికి అందరూ తలో రకంగా ప్రయత్నాలు చేయసాగారు. పైగా ఉంచుకోవటం అంటే ఓ హుందాగదా. మీనాక్షి ఓ నెలపాటు ఇంట్లోంచి బయటకు రాలేదు. ఆ తర్వాత తప్పలేదు. కృష్ణకి నీళ్లకెళ్ళేది, సాయంత్రాలు గుళ్ళోకెళ్ళేది, బజారుకెళ్ళి తన సరుకులు తనే తెచ్చుకునేది. ఇలా పట్టపగలే ఎక్కడ పడితే అక్కడ మెరిసేది మీనాక్షి. దానితో జనం విరగబడ్డారు. నీళ్ల కావిళ్లు మోసే వాళ్ళ దగ్గర నుంచి వ్యాపారస్తులు, రైతులు అందరి కళ్ళు ఆశగా చూసేవి. మీనాక్షి తన్ని కోరుకుంటున్న వాళ్ళందరి గురించి ఆలోచించి నగలు నాణ్యాలు ఓ పూట పెడతారు, రెండో పూట లాక్కుంటారు, కావలసింది అన్నం కదా, గుట్టు చప్పుడుగా ఉంటుంది అని వంట బ్రాహ్మణుడైన సుందరయ్యని వరించింది. సుందరయ్య కొండెక్కిపోయాడు.
వంటకి పిలిస్తే సగం పిండి వంటలు మీనాక్షి ఇంటికి తరలించేవాడు. మీనాక్షికి భోజనం సుష్టుగా కుదిరాక చీరల మీదకు పోయింది కోరిక. చీరల మీరాక నగల మీదకు పోయింది మనసు. దాంతో సుందరయ్య పెళ్ళాం, నలుగురు పిల్లలు, సంసారం యావత్తు నలిగి నత్తలైపోయారు. ఇల్లు దోపిడీ అయింది. సంవత్సరం తిరిగేటప్పటికి సుందరయ్య గొల్లైపోయాడు. మనిషి పుల్లలా అయిపోయాడు. చింతలరేవులో శంకర్రావు, సుందరయ్య స్నానాలు చేస్తున్నారు. గొంతులోతు నీళ్లల్లో నుంచున్నారు. సుందరయ్య శంకర్రావును చూస్తూ అన్నాడు, అదృష్టవంతుడివయ్యా, మావపోవటంతో లక్షలు చేతికొచ్చాయి. శంకర్రావు అన్నాడు, అదృష్టం నీదయ్యా, మగపురుషుడివి, నీ సుఖం ఇంకొకరికేది? అబద్ధాలతో అందెలమెక్కదామనుకున్నవాడొకడు, ఆడదాని పొందు కోసం అయిన వాళ్ళకు అన్యాయం చేసిన వాడు ఇంకొకడు. ఇద్దరూ ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు దిగులుగా నవ్వుకొని పుడుంగున మునిగారు. కథ సమాప్తం. హలో ఫ్రెండ్స్, మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం please like, share, comment and subscribe to our channel. Thank you.